నమస్తే అండి. భద్రాచలం వెళ్ళినప్పుడు ఎక్కడికైనా సరే మనం దేవుణ్ణి దర్శించుకోవటానికి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఒక మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుందా అని చూస్తూ ఉంటాం కదా. ఆ విధంగా సెర్చ్ చేస్తే భద్రాచలంలో అన్నమయ్య కిచెన్ అనేది చాలా చాలా బాగుందన్నమాట. అక్కడ ఫుడ్ టేస్ట్గా ఉంది. ఆ రెస్టారెంట్ ఏంటంటే చాలా చక్కగా క్లీన్గా ఫ్యామిలీస్ వెళ్ళిన కూర్చోటానికి అనుకూలంగా చక్కగా ఉందన్నమాట. అక్కడ చాలా చాలా రుచికరంగా ఫుడ్ అయితే ఉంది. మీరైతే వేరే ఎక్కడ కూడా వెతుక్కోవాల్సిన పని లేదు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే చాలా రెస్టారెంట్స్ ఉంటాయి, బట్ ఇదేంటంటే మనకి వెజిటేరియన్స్కి చాలా చాలా నచ్చుతుంది. సరే అయితే వచ్చేసేయండి. ఇప్పుడైతే ఈ అన్నమయ్య కిచెన్ అయితే చూసేద్దాం మనం. చూసారు కదా, ఇది రెస్టారెంట్ ఎంట్రన్స్ అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది టైటిల్ దాని మీద అయితే. ఇందులో వెజ్ థాలీ ఇచ్చారు, చాలా బాగుందన్నమాట. వెజ్ థాలీలో ఏంటంటే పులిహోర, దొండకాయ బుంది, కాకరకాయ, ఉట్టిపప్పు, తర్వాత ఏదో ఒక పప్పు, బెండకాయ పులుసు కూర, బంగాళదుంప, బీరకాయ పచ్చడి, రైసు, ఆ తర్వాత వచ్చేసి సాంబారు, రవ్వ కేసరి స్వీట్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసేసి రసం కూడా ఉన్నాయి. తర్వాత కార్డ్ అనేది ఎవరైనా ఇస్తారు కదా, అప్పడం అట్లా ఇచ్చారనమాట. ఇదేంటంటే ఫుల్ మీల్స్ పెద్దవాళ్ళకి వెజ్ థాలీ. ముందు అక్కడ ఏంటంటే నీట్నెస్ కూడా చాలా చక్కగా ఉందండి. మీరైతే ఎక్కడా కూడా వెతుక్కోకుండా ఇక్కడికైతే ఒకసారి వెళ్ళి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగున్నాయి. మీకు కనుక నచ్చితే ఇంకొకరికి షేర్ కూడా చేయండి. ఎందుకంటే మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఫుడ్ కోసం చాలా చాలా వెతుక్కుంటాం అనమాట. అక్కడ మనకి నచ్చిన ఫుడ్ దొరకటం అంటే చాలా కష్టంగానే ఉంటుంది. కానీ ఆంధ్ర భోజనం టైప్లో చక్కగా రుచికరంగా ఎంతో బాగున్నాయి అన్నమాట. ఈ అన్నమయ్య రెస్టారెంట్కి అయితే వెళ్ళండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఫుడ్కున్న వాల్యూ, రుచికరంగా తినే ఫుడ్కున్న వాల్యూ నాకు బాగా తెలుసు. అందుకని మనం భద్రాచలం వెళ్తే మట్టుకి వెజిటేరియన్ హోటల్స్ని వెతుక్కోకుండా అన్నమయ్య కిచెన్ని మీరైతే ఒకసారి ట్రై చేయండి. ప్రమోషన్స్ అవన్నీ ఇచ్చే అంత ఛానల్ ఏం కాదు నాది, నాకు నచ్చింది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే మీరైతే ఒకసారి ట్రై చేయండి అక్కడికి వెళ్తే. పిల్లలకైతే బేబీ మీల్స్ కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళకి పప్పు, ఒక చట్నీ, ఒక కర్రీ ఇచ్చారు, రైస్ ఇచ్చారు, అలా ఇచ్చారన్నమాట. సర్వీస్ కూడా అక్కడ చక్కగా సర్వింగ్ చేయటం కానీ అంతా కూడా బాగుంది, నీట్నెస్ ఉంది, ఫుడ్ టేస్టీగా ఉంది. అందుకని మీరైతే భద్రాచలం వెళ్ళినప్పుడు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.